ఓం శాంతి. ఈరోజు మనం మట్టి మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మన మిద్దె తోటల పంటలకు కానీ, పెరట్లో కానీ, బాల్కనీ మొక్కలకు కానీ మనం ఎలాంటి మట్టిని ఎంచుకోవాలి, ఆ మట్టిలో ఎలాంటి ఎరువులను కలుపుకోవాలి, అసలు మనం ఎందుకు కలుపుకుంటున్నాం అనే విషయాలను తెలుసుకుంటూ భగవంతుని యొక్క శక్తిని ఈ మట్టి మిశ్రమంలో కలుపుకుంటే మనం ఎలాంటి ఫలితాలను పొందుకోవచ్చు అనే విషయాన్ని తెలుసుకుందాం. ఒక విత్తనం జర్మినేషన్ అంటే అంకురోత్పత్తి అవ్వాలంటే ప్రకృతి యొక్క పంచతత్వాల సహయోగం మనకు కావాలి. ఈ భూమిపైన మనకి పూర్వకాలంలో, ఆది కాలంలో అంటాం కదా, అంటే సత్యయుగంలో సత్యయుగంలో అలా ప్రకృతి సంపూర్ణ సత్వప్రధానంగా ఉండేది. కాబట్టి అప్పుడు పౌష్టిక ఆహారం, ఆరోగ్యమైన కూరగాయలు, పండ్లు పండేవి. సో ఆ ఆహారం తింటున్న మానవులు తనువు మనసు పవిత్రంగా ఉన్న కారణంగా దివ్య గుణాలు అంటే పవిత్రత, శాంతి ఇలాంటి దైవ గుణాలు ఉంటూ ఆయురారోగ్యాలతో ఉండేవారనమాట. ఎలాంటి రోగాలు లేకుండా జీవించేవారు అప్పట్లో. కాల గమనానుసారంగా మన తమో ప్రధాన ఆలోచన వల్ల మరియు తమో ప్రధాన కర్మల వల్ల ఈ ప్రకృతిలోని పంచతత్వాలు, ఈ భూమాత యొక్క సారం అంటే మట్టి యొక్క సారం కూడా క్షీణిస్తూ సతో ప్రధానం నుంచి రజో తమో ప్రధాన స్థితికి రావడం వల్ల మట్టి తన వాస్తవిక సారాన్ని కోల్పోయిందనమాట. సో ఈ ఇప్పుడు మనం మట్టిలో ఇలాంటి ఎరువులు, మనకి రసాయనికాలు ఇలాంటివన్నీ కలుపుకుంటున్నాం అన్నమాట. మళ్ళీ మనం ఈ మట్టిని, ఈ మట్టి మిశ్రమాన్ని భౌ భౌతికంగా మరియు పరాభౌతికంగా శక్తిశాలిగా చేయవలసిన అవసరం ఉంది. అంటే భౌతిక ఎరువుల వల్ల మనకి భూమిలో సూక్ష్మజీవులు వృద్ధి అవుతాయన్నమాట. అంటే భగవంతుని శక్తి అంటే ఈ పరాభౌతిక శక్తి వల్ల ఆ సూక్ష్మజీవులు, జీవాణువుల పని సామర్థ్యం పెరుగుతుంది. భౌతిక ఎరువులు ఉండాలి, అలాగే పరాభౌతిక అంటే భగవంతుని శక్తి వల్ల దాని సామర్థ్యం పెరుగుతుందన్నమాట. ఇంకా మనకి భౌతిక ఎరువులు అంటే మనందరికీ తెలిసిన విషయమే. సో మట్టిలో అయితే చాలా రకాలు ఉంటాయి. మనం అన్ని రకాలుగా భూములు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకం మట్టి దొరుకుతూ ఉంటుంది. సో ఎర్ర మట్టి కానీ, నల్లరేగడి మట్టి, ఇంకా గుంత మట్టి. గుంత మట్టి అంటే మనకి ఊరు చివర్లలో గుంతలు ఉంటాయన్నమాట. ఊర్లో నీళ్ళన్నీ కూడా ఆ గుంతలోకి వెళ్ళిన తర్వాత అవి ఎండల కాలం ఎండాకాలం వచ్చినప్పటికీ ఆ నీళ్ళన్నీ ఎండిపోయిన తర్వాత అక్కడ చేరిన మట్టి అంతా కూడా చాలా సారవంతమైన మట్టి అయి ఉంటుంది. సో ఇలాంటి మట్టి కూడా మనం ఎలాంటి మట్టిని మనం అయినా కూడా మనం వాడుకోవచ్చు అనమాట. కాకపోతే మొక్కలకి అనుకూలంగా వేర్లు దిగడానికి అనుకూలంగా ఉండే మట్టిని మనము ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా కొన్ని ప్రాంతాల్లో బంకమట్టి కానీ, మర్రం కానీ, జిగటగా ఉండే మట్టి, ఇలాంటి మొ ఇలాంటి మట్టిలో మొక్కల యొక్క వేర్లు దిగడం చాలా కష్టంగా ఉంటుందన్నమాట. అలాంటి మట్టి కాకుండా మనం ఇంకా వేరే ఏ రకం మట్టి మనం వాడినా కూడా దాన్ని మనం మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకునే విధానం మనం తెలుసుకోవాలన్నమాట. మొదట మనము ఒక బ్యాగ్ లేదా రెండు బ్యాగులు మట్టిని తీసుకొని, లేదంటే మనకి స్పేస్ ఇంటి దగ్గర ఉందంటే ఒక ట్రాక్టర్ మట్టిని మనం తోలించుకున్నా కూడా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకోవడానికి మన ఇంటి దగ్గర అవైలబుల్గా ఉంటుందన్నమాట. మట్టి ఎంత శాతం తీసుకోవాలి, ఎరువులు ఎంత శాతం తీసుకోవాలి అనే విషయం కూడా మనం తెలుసుకుందాం. మొదట మనం ఒక యాభై శాతం వరకు ఎర్రమట్టి కానీ నల్లమట్టి కానీ మీకు దగ్గరలో ఉన్న ఏ మట్టి ఉన్నా కూడా యాభై శాతం మట్టిని తీసుకోవాలి. సో అది వచ్చేసి మనకి బాగా ఎండబెట్టాలన్నమాట. ఆ మట్టిని మనం బాగా ఎండకి ఒక రెండు మూడు రోజులు మంచిగా ఎండ వచ్చినప్పుడు బాగా ఎండబెట్టి ఆ మట్టిని తీసుకుంటే కూడా దాంట్లో ఎండకి దా చాలా సు చాలా మంచి క్రియ జరుగుతుందన్నమాట. దాంట్లో ఆ ఎండకి ఎండబెట్టిన మట్టిని తీసుకొని ఇంకా మిగతా ముప్పై ఐదు శాతం మనం పశువుల ఎరువు తీసుకుంటాం అన్నమాట. అంటే పశువుల ఎరువు అది ఆవుల ఎరువు కానీ గేదెలు కానీ మేకలు కానీ ఎలాంటి ఎరువును కూడా ఎక్కువగా మనం ఆవుల ఎరువునే తీసుకుంటుంటాం. సో ఈ ఆవుల ఎరువు కానీ గేదెల ఎరువు కానీ బాగా మాగి కుళ్ళిన ఎరువు అన్నమాట. అంటే కుళ్ళి మట్టిలాగా తయారవుతుంది. ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల వరకు బాగా కుళ్ళిన ఎరువు అన్నమాట. అంటే అప్పటికప్పుడు పచ్చి పేడ తీసుకోకూడదు అనమాట. పచ్చి పేడ వల్ల పురుగులు కానీ ఆ పురుగులు వస్తుంటాయి ఆ పేడ తినడం కోసము. దాంట్లో అది బాగా మనకి ఎరువులో మిక్స్ అవ్వదు, మట్టిలో మిక్స్ అవ్వదు. కాబట్టి బాగా కుళ్ళి మట్టిలా తయారైన పశువుల ఎరువును ముప్పై ఐదు శాతం మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఇంకొక పది శాతం మనము ఆ మట్టి పశువుల ఎరువు కలిపిన తర్వాత వాటికి ఇంకా ఫ్రీగా ఆ మట్టిని లూజ్గా ఉండటం కోసము ఒక పది శాతం మనం వరి పొట్టును వాడతాం అన్నమాట. రైస్ హస్క్ అంటాం కదా, ఇది మనకి రైస్ మిల్లుల్లో లభిస్తుంది. ఈ రైస్ మిల్లుల్లో మనకి అక్కడికి వెళ్ళి మనము అక్కడ అడిగినట్లయితే అక్కడ మనకి బ్యాగ్ ఇంత అనేసి వరి పొట్టు ఇస్తారు. మనకి ఒక స్కూటీ తీసుకొని వెళ్ళినా కూడా రెండు బ్యాగులు నాలుగు బ్యాగులు మనం స్కూటీలో పెట్టుకొని కూడా తెచ్చుకోవచ్చు అనమాట. లేదంటే ఆటోలో కూడా తీసుకొని వచ్చుకోవచ్చు. సో ఇలాంటి రైస్ హస్క్ బదులు కొంతమంది మనకి ఇసుక కానీ కోకోపీట్ కానీ ఇలాంటివన్నీ కూడా వాడుతూ ఉంటారు. కాకపోతే వరి పొట్టు అనేది చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ఇంకా మనకి కలుపుకోవడానికి ఇదిగా ఉంటుంది అనమాట. చాలా మంచిగా కూడా మనకి ఈజీగా ఉంటుంది. ఇసుకని ఇవన్నీ క్యారీ చేయడం కూడా చాలా బరువుగా ఉంటాయి కదా. ఈ విధంగా మనకి రైస్ హస్క్ కానీ ఇంకా చెక్క పొట్టు కూడా ఉంటే చెక్క పొట్టు కూడా కలుపుకోవచ్చు అనమాట. హస్క్ మనము సాయిల్లో కలిపినట్లయితే చాలా ఫ్రీగా అవుతుందన్నమాట. వేర్లు దిగడం కోసం కూడా చాలా మొక్కలకి ఈజీ అవుతుంది. వేర్లు ఈజీగా మనకి మట్టిలో ఆ వరి పొట్టు మధ్య మధ్యలో ఉండడం వల్ల కొద్దిగా లూజ్ లూజ్గా ఉంటుంది మట్టి.
సో ఇంకా మిగిలిన ఐదు శాతం వచ్చేసి మనకి ఈ ఫైవ్ పర్సెంట్ని మనము నూనె తీయకుండా వేపకాయ వేపకాయ అట్లే ఉంటుంది కదా, పైన వేప విత్తనంకి పైన ఉండే తొక్క ఉంటుంది కదా, ఆ తొక్క తీయకుండా డైరెక్ట్ వేప విత్ వేపకాయలను వేపకాయలను మనం ఆ వే నూనె తీయని వేపకాయల్ని మిషన్ ఆడిచ్చిన వేపపిండి, అలాంటి వేపపిండిని మనం కలుపుకోవడం వల్ల అనేక వేరు అనేక రకమైన అనేక రకాలైన వేర్ల తెగుళ్ళ నుంచి కాపాడుతుందన్నమాట. అంటే ఆ మట్టిలో ఆ చేదుదనానికి కొన్ని కీటకాలు, సూక్ష్మ జీవుల అలాంటివన్నీ కూడా వేర్లను తినే పురుగులు ఇలాంటివన్నీ కూడా ఆ చేదుకు చేదుకి ఆ వేర్లు అలాంటివన్నీ కూడా ఆరోగ్యంగా ఉండేదానికి ఈ వేపపిండి ఉపయోగపడుతుంది. ఈ నాలుగు మిశ్రమాలు బాగా మిక్స్ చేసి, అంటే బాగా కలపాలన్నమాట. కొద్దిగా పార తీసుకొని ఇటు అటు చాలా మంచిగా మిక్స్ చేయడం వల్ల అదంతా ఈ నాలుగు మిశ్రమాలు కూడా బాగా కలుస్తాయి. ఆ కలిసిన తర్వాత మనం దానిపైన హెర్బల్ కునాబ్ జలాన్ని మనం ఒక క్వాంటిటీని ఒక లీటర్ కానీ అట్లా మనం పైన చల్లాలి. ఈ హెర్బల్ కునాబ్ జలం అనేది చాలా మంచిగా సూక్ష్మ క్రిములు కానీ బ్యాక్టీరియాస్ కానీ పెంచటం కోసం చల్లుతాం అన్నమాట. ఇది ఎలా తయారు చేయాలనేది కూడా నేను వీడియో చేశాను, అది నేను అప్లోడ్ చేస్తాను. తర్వాత ఎలా తయారు చేసుకోవాలనేది కూడా మీరు చూడొచ్చు. ఇంకా దీంతో పాటు మనం
సూడోమోనాస్ మరియు
ట్రైకోడర్మా కల్చర్ని మనం కలిపినట్లయితే కూడా ఈ వేరు తెగులు ఇలాంటివన్నీ కూడా కాపాడుకోవడం కోసము ఇంకా చాలా మంచిగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ ట్రైకోడర్మా అనేది కూడా మనకి బయట ఈ వ్యవసాయ పరిశోధన కేంద్రాల్లో కూడా మనకి దొరుకుతూ ఉంటుంది. సో ఇది మనకి పైన చల్లేసిన తర్వాత బాగా మిక్స్ చేసి
ఈ విధంగా మనం తయారు చేసుకొని మనకి మొదటగా మిద్దె తోటలు స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ ఎక్కువ మట్టి మిశ్రమం కలుపుకోవాలనుకున్నప్పుడు మనం ఒక కుప్పలాగా వేసుకొని ఎక్కువ కలుపుకోవాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది. మనకి ఫస్ట్ మనం ఎండబెట్టుకుంటాం కదా, మనకి ఎండకి ఎరువును కానీ పశువుల ఎరువుని మనం ఎండకి పట్టకు పట్ట మీద పోసి ఒక లేయర్ లాగా ఎండబెట్టుకున్నప్పుడు
ఇది ఒక సంవత్సరం కుళ్ళిన ఆవు పేడ అండి.
దాన్ని మనం ఎండిన తర్వాత ఎండిన మట్టిని కూడా దాని లేయర్ మనం పోసుకొని ఆ ఎరువును కనపడకుండా ఒక టబ్బు టబ్బు లేయర్ని మనం దానిపైన పోసుకొని మనకి అది మిక్స్ చేయడం అనేది కొద్దిగా కష్టం అవుతుందన్నమాట. అందులో అది కల కలవదన్నమాట, నీట్గా
ఒక కుప్పగా వేసి కలుపుకోవడం వల్ల
మంచిగా మిక్స్ అవ్వదన్నమాట. కాబట్టి ఆ విధంగా లేయర్ లేయర్ లాగా ఒక ఎరువు పైన మొత్తం మనం పోసినట్లయితే దాన్ని మనం కుప్పలాగా తోసినా కూడా అది ఆటోమేటిక్గా మిక్స్ అయిపోతుంది. దానిపైన మనం వరి పొట్టు కూడా ఒకేసారి వేసుకొని ఇంకా వేపపిండి కూడా దాంట్లో దాని మీద చల్లుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకి ఒక ఈజీ వేలో మట్టి మిశ్రమాన్ని కలుపుకోవడం వల్ల మనకి కష్టం తగ్గుతుంది. కాబట్టి ఈ విధంగా మనకి ఎక్కువ తక్కువ మనకి చిన్న చిన్న పాట్స్కి అయితే కనుక నార్మల్గా మనం కలుపుకుంటాం కదా, ఈజీగానే ఉంటుంది. ఇలా ఎక్కువ మోతాదులో మనం కలుపుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా లేయర్ బై లేయర్ ఎండబెట్టుకున్నప్పుడు దానిపైన మనం కలుపుకొని పోసుకొని దాన్ని మనం మిక్స్ చేయడం అనేది పారతో చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకొని పైన మనకి ఆ వరి పొట్టును కూడా నీట్గా మిక్స్ చేసుకోవచ్చు. దానిపైన ట్రైకోడర్మా పౌడర్ కానీ
సూడోమోనాస్ కానీ మనం పౌడర్ చల్లుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఒక రాత్రంతా మనము ఒక పట్ట కానీ ఒకటి ఏదైనా ఒక షీట్ కానీ కప్పి ఉంచాలన్నమాట. సో ఈ విధంగా మనం భౌతిక ఎరువులను కలిపి ఆ విధంగా పట్ట కప్పి ఉంచాలి. దాని తర్వాత మనం పరాభౌతిక శక్తిని ఎలా కలుపుకోవాలి అంటే భగవంతుని యొక్క శక్తిని మనం దాంట్లో ఎలా నింపాలి అంటే మనం ఆ రాత్రంతా కప్పిన ఆ మట్టి మిశ్రమాన్ని ఉదయాన్నే లేచి ఆ పట్టను తీసేసి మనకి దగ్గరలో ఒక మనం చైర్ వేసుకొని అక్కడ కూర్చోవాలన్నమాట. ఆ చైర్ వేసుకొని మనం అక్కడ కూర్చొని ఆ మన కర్మల ద్వారా బలహీనమైన భూమాత సామర్థ్యాన్ని ఆ మట్టి మిశ్రమాన్ని శక్తిశాలిగా చేసేందుకు ఆ సృష్టికర్త అయిన పరమాత్మ నుండి ఆ దైవ శక్తిశాలి కిరణాలను ఆ మట్టి మిశ్రమం పైకి ప్రవహింపచేయాలి. అంటే ఆ చైర్లో కూర్చొని ఒక మెడిటే మెడిటేషన్ చేస్తున్నట్లు మనం అక్కడ కూర్చోవాలన్నమాట. స్వయాన్ని ఒక దైవ శక్తిగా భావించి ఒక నేను ఒక ఆత్మగా అంటే నేను ఒక భగవంతుని యొక్క శక్తిగా భావించి ఆ దైవ కిరణాలన్నీ నాలోకి ప్రవహి ప్రవహిస్తున్నాయి, ఆ శక్తి ఆ భగవంతుని యొక్క శక్తి కిరణాలన్నీ నా దగ్గరికి వస్తున్నాయని భావించి ఆ కిరణాలు నా నుంచి ఆ మట్టి మిశ్రమంలోకి వెళ్తున్నట్లుగా మనం ఆ మట్టి మిశ్రమాన్ని శక్తిశాలిగా చేసేందుకు ఆ సృష్టికర్త అయిన పరమాత్మ నుండి ఆ దైవ కిరణాలు అంటే ఆ శక్తి కిరణాలను మనం ఆ మట్టి మిశ్రమం పైకి ప్రవహింపచేయాలి. ఆ పరమాత్మ నుండి వెలువడే శాంతి, పవిత్రత, ఆ శక్తి ఆ శక్తితో మట్టిలోని కణ కణం పావనంగా శుద్ధంగా అవుతున్నట్లు శుద్ధంగా అవుతూ ఆ మట్టికి అవసరమైన అనేక సూక్ష్మజీవులు వృద్ధి అవుతున్నాయని అనుభవం చేయాలి. ఆ భువిలోని ఆ భువిలోని గాలి, నీరు, ఉష్ణం సహయోగం ద్వారా ఆ ఆ మట్టికి అవసరమైన అనేక సూక్ష్మజీవులు వృద్ధి అవుతున్నాయని అనుభవం చేయాలి. శక్తిశాలిగా అయ్యి మట్టి యొక్క వాస్తవిక స్థితిని పొందుతున్నట్లు అనుభవం చేయండి. ఆ భగవంతుని శక్తులతో ఆ మట్టి నూటికి నూరు శాతం సారవంతమయ్యి ఎలాంటి విత్తనాలు ఎలాంటి మొక్కలు వేసినా కూడా
ఆరోగ్యకరమైన సాత్వికమైన మనకి జీవ జంతువులకు కావలసిన అన్ని పండ్లు కూరగాయలు ఇస్తున్నట్లు అనుభవం చేయండి. ఈ విధంగా మనం ఆ భగవంతుని శక్తి కిరణాలను నింపి ఆ మట్టిని, ఆ మట్టి మిశ్రమాన్ని మనం శక్తిశాలిగా తయారు చేసి మనం మొక్కలకి వాడుకున్నట్లయితే మనం తగినంత చాలా మంచి ఫలితాల్ని, చాలా మంచి దిగుబడిని మనం తీసుకోవచ్చు అన్నమాట. ఇలాంటి శాశ్వత యోగిక వ్యవసాయ పద్ధతిలో మట్టి మిశ్రమాన్ని మనం ఆ పాట్స్ కానీ, మట్టి మనకి మిద్దె తోటలకి మనం వాడే టబ్బులకు కానీ, మిద్దె తోటలకు వాడే పాట్స్ అన్నిటిని మనం నింపి ఈ మట్టి మిశ్రమాన్ని మనం మంచిగా వాడుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా మనం మీరు ఏ దైవశక్తిని అయితే మీరు నమ్ముతున్నారో ఆ దైవశక్తిని మనం అనుభవం చేస్తూ ఆ భగవంతుని నుంచి మనకి ఈ విధంగా కిరణాలు వస్తున్నట్లు మనం అనుభవం చేయాలి. సో ఈ శాశ్వత యోగిక వ్యవసాయ పద్ధతిలో మన Terrace గార్డెన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేసుకోవాలనే వీడియోస్ మనం చేస్తూ ఉంటాం. మన ఫ్యూచర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మేము నెక్స్ట్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. So thank you for watching. Om Shanti.